కావలి నియోజకవర్గంలోని తుమ్మలపెంట గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్రతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికి వెళుతూ ప్రభుత్వం అందిస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. అనంతరం ప్రజలకు ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తుమ్మలపెంట పట్టపాలెంలో నలభై రెండు పాయింట్ ఆరు లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లను ఆయన ప్రారంభించారు. అలాగే కావలి మండలంలోని అన్నగారిపాలెం ఒట్టూరు గ్రామంలో ఇరవై ఐదు లక్షల రూపాయలతో సీసీ రోడ్లను, జలజీవన్ డ్రింకింగ్ వాటర్ స్కీమ్ను ఆయన ప్రారంభించారు.
ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరము నెల పూర్తయినటువంటి సందర్భంలో మీ గ్రామంలో ఉండే సమస్యలన్నీ తెలుసుకునేందుకు ఇంటింటా కూడా కార్యక్రమాన్ని చేపట్టి, డోర్ టు డోర్ కార్యక్రమాన్ని చేపట్టి, మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా మన ఇళ్లకు వచ్చి మీ ఇంట్లో ఉండే సమస్యలన్నీ తెలుసుకునేందుకు సంవత్సర కాలం పూర్తయిన తర్వాత ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇంటింటా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మా బిఎల్ఏలు కానీ మా నాయకులు కానీ ఈ రోజుకే మీ ఊర్లో చాలా ప్రాంతాల్లో సందర్శించడం జరిగింది. అంటే ఇంట్లో పెన్షన్ వస్తుందా, రేషన్ కార్డు ఇబ్బంది ఉందా, కాలనీలు ఇబ్బందులు ఉన్నాయా, లేదంటే తల్లికి వందనం పడిందా లేదా, లేదా రాబోయే కాలంలో అన్నదాత సుఖీభవ అమౌంట్లు పడాల్సి ఉంటే ఎంటర్ చేసుకున్నారు లేదా అన్ని తెలుసుకునేందుకు ఈ రోజు మేము ఇంటింటికి రావడం జరిగింది. ప్రతి ఇంట్లో చర్చించడం జరిగింది. చర్చించడం మీద ఎవరికైతే ఇబ్బంది ఉందో దాన్ని మా ఫోన్లో అప్లోడ్ చేసుకుని ప్రభుత్వానికి తెలియజేయడం కూడా జరుగుతుంది. ఎవరికైతే సమస్య ఉందో వాటన్నింటినీ కూడా అతి తొందరలోనే పూర్తి చేయడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఒట్టూరు నేను రేత్రి పదకొండు గంటలప్పుడు రేత్రి పదకొండు గంటలకు ఎలక్షన్ టైం అయిపోయిన తర్వాత రేత్రి నడిచి ఈ గ్రామానికి వచ్చా. ఆ రోజు కూడా ఇదే, ఈ రోజు నన్ను మేమందరూ వస్తుంటే ఎంత స్వాగతించారో ఆ రాత్రి కూడా అంత స్వాగతించారు. నాకు ఈ ఊర్లో ఒక మంచి మెజారిటీని ఇచ్చారు. అందుకనే ఒట్టూరు అంటే నాకు ఒక ప్రత్యేక అభిమానం ఉంది. ఈ ఒట్టూరుకి ఎప్పుడు కాపలా కాసే బాధ్యత నేను తీసుకున్నా. అందుకనే మీకు ఈ గ్రామంలో సిమెంట్ రోడ్లు ఇప్పటికే దాదాపు ఇరవై లక్షల రూపాయలకి ఆల్రెడీ ఇవ్వటం జరిగింది. మళ్ళా ఇప్పుడు ఒక ముప్పై లక్షల రూపాయలకి మళ్ళా సిమెంట్ రోడ్లు శాంక్షన్ చేయించున్నాం. అతి తొందరలో సిమెంట్ రోడ్లు కూడా పూర్తి అవుతాయని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా జేజీఎం కింద, జలజీవన్ మిషన్ కింద ఈరోజు నలభై మూడు లక్షల రూపాయలతో మీ ఊర్లో వాటర్ ట్యాపుల కోసం ప్రతి బజార్లో కూడా పైప్ లైన్లు వేశారు. కొద్ది ఇళ్ళకి మాత్రం ట్యాపులు బిగించున్నారు. అతి తొందరలో మిగతా ఇళ్ళకు కూడా ట్యాపులు బిగించి ఏ తల్లి ఏ చెల్లి ఇబ్బంది పడకుండా రోడ్డు మీద బిందెలతో తిరగకుండా ప్రతి ఇంటిలో ట్యాపు తిప్పుకుంటే నీళ్లు వచ్చేటట్టుగా కూడా ఆ పథకాన్ని కూడా ఈ రోజే ప్రారంభిస్తున్నాం. అతి తొందరలో మిగతాది కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మీ ఊర్లో సముద్రానికి దగ్గరగా ఉంది, కరెంటు లైన్లు చాలా ఇబ్బందులు ఉన్నాయి, చిన్న స్తంభాలు ఉన్నాయి.
ఇల్లందరూ కూడా బేస్మెంట్లు ఎత్తు కట్టుకొని ఉన్నారు. చెయ్యి ఎత్తితే కరెంటు తీగలు తగిలే పరిస్థితి ఉంది. నేను ఎమ్మెల్యే అయ్యే నాటికి నేను వచ్చిన తర్వాత మీ ఊర్లో అన్నిటి కూడా పెద్ద స్తంభాలు వేపించాం, లైన్లు లాగించాం, కరెంటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా కూడా చేయడం జరిగింది. అయితే ఇక్కడ అంతా కూడా ఆక్వారంగం ఎక్కువగా ఉన్నందువల్ల లో వోల్టేజ్ ప్రాబ్లం వల్ల మనందరూ కూడా రైతుల పూట ఫీజులు పోతున్నారని చాలా మంది నా దృష్టికి తీసుకొస్తే నేను మన మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారికి ఈ నడింపల్లిలో ఇంకొక సబ్ స్టేషన్ ఏర్పాటు చేయండి అని చెప్పి ఆల్రెడీ కూడా నివేదికలు ఇవ్వడం జరిగింది. అన్ని అనుకూలిస్తే ఈ సంవత్సరంలోనే మనకి తప్పకుండా కూడా సబ్ స్టేషన్ శాంక్షన్ అయితే మన ప్రాంతంలో ఎక్కడ కూడా కరెంటు పోకుండా చూసేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి అది కూడా శాంక్షన్ చేయడానికి మేము ముందుకు పోతున్నాం. తప్పకుండా దేవుడి ఆశీస్సులు మనకు ఉన్నాయి కాబట్టి తప్పకుండా అది కూడా శాంక్షన్ అవుతుందని నమ్ముతున్నాం. ఇకపోతే మీ ఊరికి కావాల్సింది డ్రైనేజీలు, తప్పకుండా డ్రైనేజీలు కూడా సిమెంట్ రోడ్లు పూర్తయిన వెంటనే డ్రైనేజీలు టేకప్ చేసి ఊరంతా ఒకేసారి డ్రైనేజీలు పూర్తి చేసేటట్టుగా కూడా మేము రూపొందించడం కూడా జరిగిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. సముద్రం పోయే బాటలు, మీ శ్మశానానికి పోయే బాటలు మీరు ఇబ్బందులు కూడా నా దృష్టికి తీసుకొచ్చినారు. అతి తొందరలో వాటిని కూడా రోడ్లని ఇప్పుడే కొత్తగా మార్కెటింగ్ ఫండ్ కింద రోడ్లు వేయడానికి ఇప్పుడే నివేదికలు తయారు చేస్తున్నాం. అతి తొందరలో గ్రావెల్ రోడ్డుకి పర్మిషన్లు కానీ వస్తే మీ పొలాలకు పోయే బాటలు కావచ్చు, మీ శ్మశానానికి పోయే దారులు కావచ్చు, సముద్రం పోయే దారులు కానీ ఇవన్నీ కూడా రోడ్లు కూడా ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మన గ్రామంలో ఉండే సమస్యలు తెలుసుకునేందుకు ఈ రాష్ట్ర ప్రధాని శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారి సూచనల మేరకు ఈ రోజు మనకి మంత్రిగా ఉన్నటువంటి ఎక్సైజ్ మంత్రిగా, మైనింగ్ మంత్రిగా ఉన్నటువంటి కొల్లు రవీంద్ర గారు మీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి మీ ప్రాంతాలన్నీ పర్యటించాలి, మీ ప్రాంతంలో ఉండే సమస్యలు చూడాలి, మత్స్యకారుల ఇబ్బందులు చూడాలి, మత్స్యకారులు పడే బాధలు తెలుసుకుని ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వాలి. ప్రభుత్వం ద్వారా మత్స్యకార సోదరులకి, కాపు సోదరులకి అందరికి కూడా చేయూతనివ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మంత్రివర్యులు కూడా మీ గ్రామానికి రావటం, ఇప్పటికే కాలాతీతమైనప్పటికీ కూడా మీ గ్రామంలో ప్రజలతో మమేకం కావాలి, ప్రజలతో సంప్రదించాలని మీ ముందుకు వచ్చినటువంటి మంత్రి గారిని మేము సర్వదా సర్వదా అభినందిస్తూ వారి నా వారి సూచనలతో కూడా మన మత్స్యకార సోదరులకి భవిష్యత్తులో మంచి పథకాలు వస్తాయని, అదేవిధంగా బీద రవిచంద్ర నేను ఇద్దరం కూడా కలిసి మన ప్రాంతానికి సమస్యలన్నింటినీ పరిష్కరించే దాంట్లో మేము ఇద్దరం కూడా కలిసి మీకు అందరికీ తోడుగా, నీడుగా, మెండుగా ఉంటామని కూడా తెలియజేస్తూ
మన రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యి పదమూడు నెలలు పూర్తి చేసుకున్నటువంటి తరుణంలో ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, ఇంటింటికి వెళ్ళాలి, ఆ ఇంట్లో ఉండే సమస్యను తెలుసుకోవాలి, భవిష్యత్తులో ఆ సమస్యని పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు సోదర సమానులు కొల్లు రవీంద్రబాబు గారు, అదేవిధంగా సోదర సమానులు బీదా రవిచంద్ర ఎమ్మెల్సీ గారు, మార్కెటింగ్ అధ్యక్షులు అలేఖ్య గారు, మండల పార్టీ అధ్యక్షులు రామకృష్ణ గారు, జనరల్ సెక్రటరీ వెంకట్రావు గారు, కాపులకి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి పాలశెట్టి గారికి, రంగారావు గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పటికే కాలాతీతమైంది. మనందరికీ కూడా మత్స్యకారుల సోదరులతోటి అందరితో కూడా జువ్వలదిన్నెలో ఇంటరాక్షన్ కార్యక్రమం ఉంది కాబట్టి అన్ని విషయాలు కూడా అక్కడ గౌరవ మంత్రివర్యుల దృష్టికి మనం అందరం కూడా తీసుకెళ్దాం. ఈ ఊరు తర్వాత మనకు ఒట్టూరు కార్యక్రమం ఉంది. ఇప్పటికే రెండున్నర అయింది కాబట్టి మనం అక్కడ మాట్లాడుకుందామని తెలియజేస్తూ మీ ఆశీస్సులు, మీ దీవెనలు, మీ మీరు ఉన్నంతకాలం ఎప్పుడు కూడా ప్రజాసేవ చేసేందుకు ఈ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా కృషి చేస్తుంది. ఏ ఒక్క పని జరిగినా ఈరోజు మనం తిరిగినటువంటి ప్రాంతం అంతా కూడా రోడ్లు వేశారంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది కాలంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ ఈ రోజు కూడా ఈ ప్రాంతాలన్నింటినీ కూడా రోడ్లు వేయటం కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, కరెంటు కానీ అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి మనందరం కూడా తెలుగుదేశం మీద ప్రేమను పెంచుకోవాలి. యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారి నాయకత్వంలో మనందరం కూడా మన పార్టీని బలోపేతం చేసుకుంటూ ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు తెలుసుకొని ప్రభుత్వం దృష్టికెళ్ళి మన ప్రాంతంలో ఉండే సమస్యలన్నింటినీ పరిష్కరించుకునే దిశగా మనం ముందుకు పోదామని.
సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో సుపరిపాలన తొలడుగు కార్యక్రమాన్ని మూడో తారీఖు స్టార్ట్ చేసుకున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఈ నెలాఖరు వరకు ప్రతి ఒక్క కుటుంబాన్ని కలుసుకోవాలనేది ముఖ్యమంత్రి గారు పార్టీ నాయకులు కార్యకర్తలు ఇచ్చినటువంటి పిలుపు. దానిలో భాగంగా ఈరోజు నేను కూడా ఈ కార్యక్రమానికి ఇక్కడ మన కావలి నియోజకవర్గానికి రావడం జరిగింది. వచ్చినటువంటి సందర్భంలో మరి ఇంత పెద్ద ఎత్తున అపూర్వ స్వాగతం పలికిన గ్రామస్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. అలాగే మీరందరూ కూడా కలిసి మరి ఇప్పుడే చెప్తా ఉన్నారు, దాదాపు ఈ గ్రామాల్లో మూడు వేల ఏడు వందల ఓట్ల పైన మెజార్టీ ఇచ్చి ముప్పై ఆరు వేలు దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల ఓట్ల మెజార్టీతో మీ ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గారిని మీరు గెలిపించినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను. అలాగే ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం మరి కష్టపడుతూ పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాలకి ఇవాళ రాయలసీమ ఏరియాలో కూడా అంత పెద్ద ఎత్తున మెజార్టీ రావడానికి ఒక ముఖ్య నాయకులుగా ఒకరు ఉన్నటువంటి శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. అలాగే వేదికను అలంకరించినటువంటి మార్కెటింగ్ చైర్మన్ అలేఖ్య గారికి, అదేవిధంగా పెద్దలు పాల్శెట్టి గారికి, మండల పార్టీ అధ్యక్షులు సభాధ్యక్షులు రామకృష్ణ గారికి, పెద్దలు రంగారావు గారికి, వెంకట్రావు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామస్తులకి, ఆడబిడ్డలకి అందరూ కూడా పేరు పైన నమస్కారాలు.
కార్యక్రమం విషయం అంతా కూడా మీకు తెలుసు. ఐదు సంవత్సరాలు మనం ఎన్ని కష్టాలు పడ్డామో, ఇబ్బందులు పడ్డామో. మరి ఇప్పుడు దానికి ఉదాహరణ ఇప్పుడు రోడ్డు గురించి కూడా చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడే చెప్తా ఉన్నారు కృష్ణారెడ్డి గారు, ఇంకా కాంట్రాక్టర్ డబ్బులు లేదు, ఇంకా ఎదురిచ్చి నేను ఆ రోడ్డు వేయించడానికి కారణం ఏందని చెప్పి చెప్తున్నారంటే ఆయనకి మీ మీద ఎంతో ప్రేమ ఉన్నదానికి ఇది ఒక నిదర్శనం. అలాగే నాకెందుకో మరి గతంలో కూడా ఈ గ్రామానికి వచ్చి కార్యక్రమం చేశాను, ఇప్పుడు కూడా వచ్చి చేశానంటే ఈ గ్రామంతో గత జన్మలో కూడా నాకేమన్నా మంచి అవినాభావ సంబంధం అని కూడా భావిస్తాను. ఎందుకంటే తెలియకుండా వచ్చాం, కానీ మంచి కార్యక్రమం, మంచి నీళ్లు కానీ రోడ్లు కానీ మౌలిక వసతులు కల్పించడానికి చాలా అవసరం. మరి అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చేసుకున్నాం. మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి ఐదు సంవత్సరాలు మనం పడినటువంటి బాధలు. ఎందుకంటే మన గ్రామం జోలికి రావాలంటే భయమే లేదు, అవునా కదా? కానీ మీరందరూ ధైర్యంగా నిలబడటమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలను అణిచేయాలని గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది. దాంట్లో నేను కూడా ఒక బాధ్యత ఉన్నా. నా మీద కూడా ఒక హత్య కేసు పెట్టి యాభై నాలుగు రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నా. కానీ జైల్లో ఉన్న నా తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే నాకు పునర్జన్మనిచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అని తప్పకుండా చెప్తాను. ఎందుకంటే ఆ రోజు చాలా బాధపడ్డా. ఎందుకంటే మామయ్య గారు మంత్రిగా పనిచేశారు, నేను కూడా మంత్రిగా పనిచేశాను. అయినప్పటికీ ఇలాంటి కేసు పెట్టడం ఏంటి, ఒక హత్య కేసు పెట్టడం ఏంటి, ఎవరికి కూడా హాని చేయకుండా ఒక కేసు కూడా పెట్టకుండా ఎటువంటి కార్యక్రమం జరగకుండా చూసినట్టు మా మీద పెట్టిన బాధపడ్డా. కానీ ఆ రోజు నుంచి బాబు గారు ఇచ్చినటువంటి ప్రతి బాధ్యత మేము అందరూ కూడా భుజాస్కంధాల మీద తీసుకున్నాం. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదిరించి తిరిగాం. ఇవాళ కని విని ఎరుగని రీతిలో ఇవాళ నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు ఇవాళ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ప్రభుత్వం గెలిచిందంటే నిజంగా ప్రజలు చాలా మౌనంగా సహకరిస్తూ బాధపడిన లోపల లోపల మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా చూశారు. ఇవాళ మంచి పరిపాలన అందించాలని బాబు గారు కేంద్రంతో సపోర్ట్ చేస్తూ, కేంద్రంలో సహకారం తీసుకుంటూ, ఇటు పవన్ కళ్యాణ్ గారి సహకారం తీసుకుంటూ ఇవాళ పెన్షన్లు ఒకసారి మనందరూ కూడా అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. ఇవాళ మన దరిదాపుల్లో ఇచ్చే పెన్షన్ ఇచ్చే రాష్ట్రాలు ఎవీ లేవు. అవన్నీ కూడా పాతి ముప్పై లక్షల లోపే ఉన్నాయి. ఇంకా అన్నీ కూడా కొన్ని అయితే పది లక్షల లోపే ఉన్నాయి. ఇవాళ మనం ఇచ్చే నాలుగు వేలు ఏ రాష్ట్రం కూడా, భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా నాలుగు వేలు పెన్షన్ ఇచ్చే నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇచ్చే పెన్షన్లు ఏ రాష్ట్రం కూడా లేదు. ఇవాళ పేద ప్రజలు ఇబ్బంది పడకూడదని సంవత్సరానికి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఒక పెన్షన్ల కోసమే ఖర్చు పెడుతున్నటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం.
అలాగే మనం గ్యాస్ సిలిండర్లు ఆడబిడ్డలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇవాళ దగ్గర దగ్గర రెండు కోట్ల గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. సంవత్సరానికి మూడు విడతల మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని పెట్టుకున్నాం. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నారు, మూడు గ్యాస్ సిలిండర్లు వాళ్ళు తీసుకున్నప్పుడు ఇవ్వడం కాకుండా సంవత్సరానికి ఒక్కసారి మూడు గ్యాస్ సిలిండర్ డబ్బులు కూడా ఆడబిడ్డల అకౌంట్లో వేద్దాం, వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ గ్యాస్ సిలిండర్ తీసుకునే విధంగా మన కార్యక్రమాన్ని. పేదవాళ్ళు ఏమైనా భోజనం చేయాలంటే అన్న క్యాంటీన్లు అవన్నీ మూయించేశారు. ఇలాంటి అనేక మార్గాలు చేసినటువంటి దాన్ని పది లక్షల కోట్ల అప్పులు చేశారు. కలెక్టర్ ఆఫీసులు తాకట్టు పెట్టేశారు, అనేక ఆఫీసుల్ని అమ్మేశారు. చివరికి రాబోయే ఇరవై సంవత్సరాలకి మద్యం మీద వచ్చే ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి దాని మీద కూడా డబ్బులు తెచ్చి ఆ రోజున పథకాల పేరుతో దోచేసినటువంటి పరిస్థితి చూసాం. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తా ఉన్నారు. ఒక పక్క పెన్షన్లు, గతంలో రెండు వందల రూపాయల పెన్షన్ పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల వరకు పెంచింది తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల నుంచి నేను మూడు వేలు చేస్తానని చెప్పి ఐదు సంవత్సరాలు పట్టింది. రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు వందల యాభై పెంచుకుంటూ వచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ప్రభుత్వం వచ్చింది జూన్ నెలలో అయితే జూలై ఒకటో తారీఖునే ఏప్రిల్ మే జూన్ కూడా కలిపి మూడు వేల రూపాయలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. అదే కాకుండా దాదాపు ఇవాళ అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం ఈ రాష్ట్రంలో. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అరవై నాలుగు లక్షల మంది పెన్షన్ ఇచ్చే రాష్ట్రం దరిదాపులు ఎక్కడ కూడా లేదు. నాలుగు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ ఇచ్చే రాష్ట్రం కూడా ఎక్కడా లేదు. ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే ఒకటో తారీఖు, ఒకవేళ ఒకటో తారీఖు ఆదివారం వస్తే శనివారం తీసుకొచ్చి ఇంటికి అందిస్తున్నటువంటి ఒక మనసున్న నాయకుడు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. అదే కాకుండా ఇవాళ రేషన్, మరి గతంలో బళ్ళు తీసుకొచ్చి సగం బియ్యం బయటకు వెళ్ళిపోయాయి. ఆ బియ్యాన్ని అన్ని కూడా ఇవాళ ఇంటికి మన మనమే కావాలని మన కళ్ళ ముందే తెచ్చుకునే విధంగా రేషన్ మన ఇంటికి ఐదు కిలోల బియ్యం అందించడం. అలాగే గ్యాస్ సిలిండర్లు ఆడబిడ్డలు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మూడు గ్యాస్ సిలిండర్లు ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు రెండు పడినాయి. భవిష్యత్తులో కూడా ఆలోచిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు కూడా మనం చెప్పడం జరిగింది. మనం వాడుకున్నా వాడుకోకపోయినా ప్రతి ఒక్కరు గ్యాస్ కనెక్షన్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మూడు గ్యాస్ సిలిండర్ డబ్బులు ఆడబిడ్డల అకౌంట్ మొత్తం ముందుగానే వేసేయడం జరుగుతుంది. తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళు గ్యాస్ బండ తెచ్చుకునే విధంగా కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నారు. అలాగే మొన్ననే తల్లికి వందనం, గతంలో చూస్తే ఇంటికి ఒకరికి ఇచ్చేవాడు, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నటువంటి తల్లులు మిగతా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చేర్చాలా, లేకపోతే పనికి పంపించాలా, అప్పులు చేసి వాళ్ళ ఫీజులు కట్టాలా? ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఎంతమంది ఉంటే అంతమందికి ఇవాళ పదిహేను వేల రూపాయలు ఇచ్చే దాంట్లో భాగంగా రెండు వేల స్కూల్ రూపాయలు ఖర్చులకి ఇచ్చి పది పదమూడు వేల రూపాయలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇంటర్మీడియట్ వరకు ఇవాళ అందించడం కూడా జరుగుతూ ఉంది. దాదాపు గతంలో నలభై లక్షల లోపు ఉంటే ఇవాళ అరవై ఎనిమిది లక్షల మందికి ఇవాళ తల్లికి వందనం కింద తల్లుల అకౌంట్లో వేసినటువంటి ప్రభుత్వం ఇవాళ కూటమి ప్రభుత్వం కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాము. అలాగే రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఉచిత బస్సు ప్రయాణం, అలాగే రైతులకి భూమి ఉంటే ప్రతి ఒక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు, గతంలో కేంద్రం ఆరు వేలు ఇస్తే వీళ్ళు ఏడు వేలు కల్పిస్తే పదమూడు వేలు ఇచ్చేవాడు, అది మూడు విడతలు ఇచ్చేవాడు. ఇవాళ ఆరు వేలకు తోడు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు వేలు ఇచ్చి మూడు విడతలుగా ఏడు వేలు ఏడు వేలు ఆరు వేల రూపాయలు రేపు వచ్చే నెలలోనే మన రైతు సోదరుల అకౌంట్ లో అన్నదాత సుఖీభవ కింద పడబోతా ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ రోడ్లన్నీ గుంతలు పూడ్చాం. ఇప్పుడే మరి సిమెంట్ రోడ్డు కూడా చూడడం జరిగింది. ఇందాక ఈ రోడ్డు గురించి కూడా చెప్పడం జరిగింది. నాబార్డులో శాంక్షన్ అయింది కూడా చెప్పడం జరిగింది. త్వరలోనే ఎమ్మెల్యే గారు వచ్చి ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. మరి ఈ రకంగా గ్రామ అభివృద్ధి కోసం మరి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా నేను చెప్తా ఉన్నా, ఏదన్నా మంచి జరిగింది మత్స్యకారుల కంటే అది తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత మాత్రమే. ఒకసారి మనం అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఆ రోజున ఆయిల్ సబ్సిడీ కోసం మామయ్య గారు మత్స్యశాఖ మంత్రిగా పనిచేశారు. ఆయన మత్స్యగా మత్స్య మత్స్యశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయిల్ సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఒప్పించి ఆయిల్ సబ్సిడీ మొట్టమొదటి తీసుకురావడం కూడా జరిగింది.